హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to sravani telugu vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ క్యారెట్ పకోడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి పకోడీకి సరిపడా నూనె వేసి మరిగేలోపు ఒక బౌల్లోకి ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తరువాత అందులో ఉల్లిపాయ ముక్కలను వేసి కలుపుకుంటూ ఒక కప్పు శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసి నీళ్లు పోసుకుంటూ ముద్దలా చేసుకొని మరిగిన నూనెలో కొద్ది కొద్దిగా పకోడీలా వేసుకోవాలి. బాగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వాటిని టమాటా సాస్లో ముంచి తింటే భలే రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.